హాయ్ అండి, అందరికీ నమస్కారం. ముందుగా వరలక్ష్మి వ్రతం శుభాకాంక్షలు అండి అందరికీ. ఈరోజు నేను ఎలా వరలక్ష్మి వ్రతాన్ని చేసుకున్నానో మీకు చూపిస్తున్నానండి. అంటే వ్రతం అయితే చేయలేదండి, మామూలుగా పూజ చేసుకున్నాను. ముందుగా వాకిలి ఊడ్చి ముగ్గు వేసుకొని పసుపు కుంకుమ పెట్టుకున్నానండి. తులసి కోట దగ్గర, ఇంటి ముందు అన్ని చోట్ల ముగ్గులో పసుపు కుంకుమ పూలు వేశాను. తర్వాత ఇంట్లోనే తమలపాకు చెట్టు ఉందండి, తమలపాకులు తీసుకున్నాను పూజ కోసం అనేసి కట్ చేసుకున్నాను. తర్వాత పాయసం చేశానండి. జీడిపప్పు నెయ్యిలో వేయించి పాయసం చేశాను. పాలు, సగ్గుబియ్యం, బియ్యం తోటి పాయసం చేశాను. డ్రై ఫ్రూట్స్ వేయించి కలిపానండి. పాయసం ప్రిపేర్ చేసిన తర్వాత పులిహోర కూడా చేశాను. పాయసం చేసేటప్పుడే అన్నం వండాను. అన్నం వండి పులిహోర కలిపానండి. తాలింపు వేసి కలిపేశాను. పల్లీలు, ఎండుమిరపకాయలు, కరివేపాకు, ఇంగువ వేసి పులిహోర చేశాను. తర్వాత పూర్ణాలు చేశానండి. పూర్ణాలు, గారెలు చేశాను. ముందు నైటే మినప్పప్పు బియ్యం నానబెట్టుకొని గ్రైండ్ చేశాను. తర్వాత పచ్చెనపప్పు ఉడికించి బెల్లం తురిమి చేశానండి. పూర్ణాలు చాలా బాగా వచ్చినాయి. తర్వాత పూజకి సిద్ధం చేశాను. పూజ గదిని పూలు, పళ్ళు, ప్రసాదాలు అన్నీ ఒక దగ్గరికి పెట్టేసి పూజకి సిద్ధం చేశాను. తర్వాత అలానే లక్ష్మీదేవి దగ్గర పూలు పెట్టి, డబ్బులు పెట్టి, గోల్డ్ రూపు తెచ్చుకున్నానండి. 1 గ్రామ్ రూపు తెచ్చుకొని పెట్టుకొని చేసుకున్నాను. అలానే చీర, గాజులు, పూలు అన్నీ పెట్టి పూజ చేసుకున్నాను. దీపారాధన చేసి అగరత్తులు వెలిగించి ఒక కొబ్బరికాయ కొట్టి ఈ విధంగా పూజ చేసుకున్నానండి. మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం గంట బెల్లును కొట్టండి. అరటిపళ్ళు, తమలపాకు, ఆకు, వక్క, రూపు, డబ్బులు అన్నీ పెట్టేసి దండం పెట్టుకున్నాను. గాజులు, చీర, జాకెట్ అన్నీ పెట్టేసి దండం పెట్టుకున్నానండి. మేము ఈ విధంగా చేసుకుంటాము. మీరు ఏ విధంగా వరలక్ష్మి వ్రతం చేసుకుంటారో ఒకసారి కామెంట్ పెట్టండి. నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోమాకండి. జీడిపప్పుతో పాయసం, పులిహోర, గారెలు, పూర్ణాలు నైవేద్యంగా చేశాను. అమ్మవారికి పూర్ణాలు అంటే చాలా ఇష్టం అంటండి, అందుకని పూర్ణాలు చేశాను. మీరేం చేశారో ప్రసాదంగా ఒకసారి కామెంట్ పెట్టండి. గాజులు, పూలు అన్నీ పెట్టుకున్నానండి. అలానే రూపు కూడా పెట్టుకున్నాను, గోల్డ్ రూపు. అమ్మవారి ఆశీస్సులు మీ అందరికీ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలానే మా అందును కూడా అమ్మవారు కలగ చూపాలని అనుకుంటున్నానండి. ఓకే అండి, thank you for watching. Bye అండి.